మీకు ఒక మాట చెప్తాను. ఎవరి లైఫ్ వాళ్ళకి కరెక్ట్గానే అనిపిస్తుందండి. ఎవరి జీవితం వాళ్ళకి, ఎవరి ప్రవర్తన వాళ్ళకి, ఎవరి ఆలోచన వాళ్ళకి, ఎవరి మాట వాళ్ళకి, నేనే రైట్, నేనే రైట్, నేనే రైట్, అవతలి వాళ్లే తేడా, అవతలి వాళ్లే తేడా అని అనుకునే నైజం అనేది ప్రతి నరుడికి ఉంటుంది, స్త్రీకైనా పురుషుడికైనా. ఆ మాట సామెతలు అన్నాడు. ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథంలో పదహారో అధ్యాయం ఒకసారి చూడండి, ఇరవై ఐదో వచనం. సామెతల గ్రంథం పదహారు ఇరవై ఐదు చూడండి.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును.
ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? మళ్ళీ ఒకసారి చూడండి.
ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట ఒక చోట కాదు, ఇంకో చోట కూడా రాయబడి ఉంది. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకది మరణమునకు చేరును. బ్రదర్స్, ఎవరి మనస్సాక్షికి వాళ్ళకి ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? నా ఆలోచన నా కరెక్టు, నేను కరెక్టు, నేను కరెక్టు, నేను కరెక్టు. ఏ పొద్దు ఎదుటోళ్లే తేడా, ఎదుటోళ్లే తేడా, ఎదుటోళ్లే తేడా అని అనుకోవటం మానవ నైజం. కానీ ఒక భక్తిపరులంగా, దేవుని సంబంధంగా మనలో ఆ తత్వం మారాలి. ఒకప్పుడు దేవుని ఎరగని స్థితిలో నేను కరెక్టు, నా రూటు కరెక్టు, నా మాట కరెక్టు, నా ఆలోచన కరెక్టు, నేను చేసేవన్నీ కరెక్టు అనుకున్నాం ఒకప్పుడు దేవుని ఎరగని స్థితిలో. కానీ దేవుని ఎరిగిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటో తెలుసా? మన ప్రవర్తనను మనమే విమర్శించటం, పరిశీలించటం, పరీక్షించటం. మన ప్రవర్తనను మనమే కనిపెట్టుకోవటం. చూడండి ఒక్కసారి అదే వచనం పైన చూడు, పదిహేడో వచనం చదువు.
చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును.
ఎవరి ప్రవర్తన? మనం ఏ పొద్దు లోకుల ప్రవర్తనని కనిపెడతాం. ఆ అమ్మాయి ఏంది అట్ట మాట్లాడుతుంది, అతనేంది అలా ఉన్నాడు, అసలు వీళ్ళు కరెక్ట్ కాదు. ఆఖరికి పాస్టర్లను కూడా వదిలిపెట్టం మనం. మామూలు కొవ్వు కాదు, ఆఖరికి పాస్టర్లను కూడా కామెంట్ చేసేస్తాయి, విమర్శించేస్తాయి, తేలికగా ఆలోచించేస్తాయి. సరే, పాస్టర్లు, విశ్వాసులు, సంఘం, అన్యులు ఇవన్నీ పరిశీలించి వీళ్ళ ప్రవర్తనను కనిపెట్టమన్నాడా, లేకపోతే ఫస్ట్ నీ ప్రవర్తనను కనిపెట్టుకోమన్నాడా? ఏం చెప్పాడు నోరు తెరిచి చెప్పండి అమ్మా. అలాగే ప్రభు బల్ల దగ్గర ఏం చెప్పాడు? మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనం ఒక్కసారి చూడండి.
బైబిల్ ఉంటే ధన్మం తీయండి, లేట్ అవుతుంది.
ఇందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే
ఎందుకు? వివేచన లేకుండా ప్రభు బల్లలో చేయి వేయటం వల్ల. అయితే
మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము.
అది మన ప్రవర్తనను మనమే కనిపెట్టాలి, మనల్ని మనమే విమర్శించుకోవాలి, మనకు మనమే బుద్ధి చెప్పుకోవాలి, మనల్ని మనమే గద్దించుకోవాలి. ఎదుటోళ్ళని పాయింట్అవుట్ చేసేటప్పుడు వాళ్ళు తేడా వీళ్ళు తేడా అనుకుంటున్నారు, అసలు ముందు నా సంబడం ఎట్టుంది. ప్రసంగ వేదిక మీదకి వచ్చి వాక్యం చెప్పడానికి వచ్చేటప్పుడు నాకు భయం. ఎందుకు భయం అంటే ముందు నా సంబడం నాకు కనపడుతుంటుందిగా. ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇక్కడికి వచ్చి లెక్చర్లు దంచటం కాదు, ఈ బలిపీఠం ఎక్కి ఇక్కడ కూర్చొని వాక్యం మాట్లాడేటప్పుడు నా మనస్సాక్షి ఒకటి ఉందిగా, నా సంబడం నాకు చూపించిదిగా, ఒరేయ్ ఇంత బాగా చెప్తున్నావురా మరి నీ బతుకేందిరా అని నా మనస్సాక్షి నన్ను అడిగిద్దిగా. నా మనస్సాక్షికి సమాధానం చెప్పుకోవాలి. నేను నేర్చుకున్నది ఒకటే, ఎదుటి వాళ్ళని విమర్శించే ముందు, ఎదుటి వాళ్ళని పాయింట్అవుట్ చేసే ముందు అసలు ముందు నేను ఎలా ఉన్నాను, నా బ్రతికి ఎలా ఉంది అని విమర్శించుకోవటం నేర్చుకోమని దేవుడు నాకు నేర్పాడు. నిన్ను నువ్వు విమర్శించుకో, నీ ప్రవర్తనను ఫస్ట్ కనిపెట్టు. మళ్ళీ యేసు ప్రభు సాక్షాత్తు యేసు ప్రభువే అన్నాడు, వేషధారి, నీ కంటిలోనున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలో నలుసును వెతుకుతున్నావు. మొదట నీ కంటిలోనున్న దూలమును తొలగించుకొనుము, నీ సహోదరుని కంటిలో నలుసు అప్పుడు నీకు తేటగా కనపడేది, నువ్వు దాన్ని తీయొచ్చు. కంటిలో దూలం పట్టిద్దా? మరి ఏంది ఆయన మాటలో? కంట్లో నలుసు అంటే పట్టిద్ది కానీ దూలం పట్టిద్దా? మరి దూలం అంటాడు ఏంది అంటే దాని అర్థం ఏంది తెలుసా? ఎదుటోళ్ళ దగ్గర నువ్వు చిన్న లోపాన్నే పట్టుకుంటున్నావురా, నీ దగ్గర నాకు ఇంత కనపడుతుందిరా అంటున్నాడు. ఊరుగా ఊరుగా ఏసయ్యా ఊరుగా, నా నా ఏంది అసలు, నేను అసలు ఏ నిప్పు అయితే ఊరక నువ్వు ఊరక నాకెళ్ళే చూస్తుంటావు, అసలు నేను ఏందనుకున్నా, నేను నేను నమస్కారం చేస్తే స్తంభం ఠక్మని లేచి నిలబడింది. అసలు నేను ఏ నేనేందయ్యా, నా దగ్గర ఒక తప్పు ఉందంటయ్యా అన్నాడు యోబు. ఆ మాట అన్న యోబు నోటితోనే నేను అసహ్యుడనో, నేను నీచుడనో, నన్ను నేనే అసహించుకుంటున్నానో, బూడిదలో ధూళిలో పడి పశ్చాత్తాపడుతున్నాను అనిపించాడు దేవుడు. నాలాంటోడు ఎవడున్నాడు అన్న యోబు చేత నా అంత అసహ్యుడు ఇంకొకడు లేడు అనిపించాడు దేవుడు. ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, ఎక్కడెక్కడ మనం ఏ లోపాన్ని కలిగి ఉన్నామో, ఎక్కడెక్కడ మనం ఏ విధమైన తప్పటడుగులు వేస్తున్నామో, అసలు ఎక్కడెక్కడ మన బాడీలో కొవ్వు స్టాక్ అయి ఉందో ఆయనకు బాగా తెలుసు, ఆయనకు బాగా తెలుసు. అందుకే ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే, జీవం గల దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు, అప్పుడే కాదు ఎప్పుడైనా సరే, మనల్ని మనం విమర్శించుకోవటం, మనల్ని మనం పాయింట్అవుట్ చేసుకోవటం, ఒక శత్రువు మనల్ని పాయింట్అవుట్ చేసినట్టు మనల్ని మనమే విమర్శించుకోవటం అన్నంత ఉత్తమం ఇంకొకటి లేదు. అలాంటి స్టెప్లో నువ్వు ఉండి, ఆ విధమైన దిద్దుబాటులో నువ్వు ఉండి, అప్పుడు ఎదుటి వాళ్ళని నువ్వు బ్యాలెన్స్ చెయ్యి. అంతేగాని నీ సంబడం నువ్వు అట్ట పెట్టుకొని ఎదుటోళ్ళ సంబడాలు చూసి వాళ్ళు తేడా వీళ్ళు తేడా నువ్వు మెలికలు తిరిగితే ఎట్లా? ఎంతమందికి అర్థమైందో ఏమో మరి, బాగానే అర్థమైద్దిలే, నేనే తెలుగేగా చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మామూలుగా చెబుతాడు మాటలతో అర్థం చేసుకొని విధేయత చూపితే సరే సరే, లేకపోతే కొవ్వు కరిగించడానికి కొలిమిలో ఏసయ్య పెడతాడు ఇక మనల్ని. అందుకే చాలా వరకు మన అగచాట్లలో మెజారిటీ అగచాట్లు కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే వస్తాయి. అందరు చెప్పండి ఈ మాట మళ్ళీ చెప్పండి. మనకు వచ్చే అగచాట్లలో మెజారిటీ కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే వస్తాయి అన్నోళ్ళు చేత చేయతలేదు కదా, చెప్పండి నాకు మళ్ళీ చెప్పండి, చెప్పండి ఒకసారి. మనకు వచ్చే అగచాట్లలో మెజారిటీ ఎందుకు వస్తాయి? కొవ్వు కరిగించే ప్రక్రియలో భాగంగానే. యాకోబు కరిగిందిగా, యోబు కరిగిందిగా, అవునా? ఎవరికైనా అంతే. యాకోబుని యోబునే వదిలిపెట్టని దేవుడు నేను నన్ను వదిలిపెడతాడా? విర్రగొట్టి నలగొట్టి ఒక తోముడు తోమి ఒక కొలిక్కి తెస్తాడు ఆయన. తెమ్మని మనం కూడా అడుగుదాం, అప్పచెప్పుకుందాం. ఫైనల్లో ఒక మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి నేను ఇక ప్రార్థన చేసేస్తాను. నీ ప్రవర్తన నీకు బాగా కనపడుతుందా? సంవత్సరాంతంలోకి వచ్చాం మనం. ఇక నెక్స్ట్ సండే మళ్ళీ న్యూ ఇయర్లో ఉంటాం మనం. వచ్చే ఆదివారం ఇక మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఆదివారంలోకి ప్రవేశిస్తాం. మళ్ళీ సండే మనం వచ్చే సంవత్సరం కలుస్తాం. దేవునికి స్తోత్రం. వచ్చే సంవత్సరం అంటే వచ్చే ఆదివారమే, అవునా? అయ్యలారా, అమ్మలారా, ఈ సంవత్సరం మొత్తం మాత్రమే కదా, గత కాలమంతా కూడా ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సంవత్సరాలు గడుస్తున్నాయి, నూతనపరచబడ్డామా? ఏమైనా మార్పులు ఏర్పడ్డాయా? లేకపోతే పాత పాటే పాడుతున్నామా? పాత బతికే బతుకుతున్నామా? ఏ విధమైన మార్పులు లేని స్థితిలో మనం ఉన్నామా అనేది ఖచ్చితంగా మనల్ని మనం విమర్శించుకోవాలి, పరిశీలించి చూసుకోవాలి.